హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే అనమాట, బయట పని అయిపోయింది మాకు, మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. వర్షాల వల్ల మామూలుగా చలేయట్లేదండి బయట అయితే. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టానండి కెటిల్లో. ఇది వచ్చేసి అగారో బ్రాండ్కి సంబంధించిన కెటిల్. లాస్ట్ టైం కూడా మీకు ఒకసారి చూపించాను కదా. ఇది నాకు ఈ సీజన్లో బాగా హెల్ప్ అవుతుంది. పిల్లలకి కానీ మేము ఏదన్నా హాట్ వాటర్ తాగాలి అన్నా కానీ చాలా తొందరగా పని అయితే పూర్తి చేసుకోగలుగుతున్నాను. ఈ అగారో ఎలిగెంట్ ఎలక్ట్రికల్ కెటిల్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ లీటర్ ఉంటుందండి కెపాసిటీ వచ్చేసి. డబుల్ లేయర్డ్ కెటిల్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది. సో దానివల్ల మన హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఈజీగా మనము హాట్ వాటర్ కానీ బ్లాక్ టీ కానీ అలాగే దేనికైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మన ఇష్టం అనమాట. సో చాలా బాగుందండి, నాకు ఈ సీజన్లో బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ అయితే ఇస్తాను. చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గా వచ్చింది. ఇది తీసుకున్న తర్వాత నాకు కొంచెం పని కూడా ఈజీ అవుతుంది అనమాట. పొద్దున్నే మనకి చాలా పనులు ఉంటాయి కదా, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఒకవైపు టిఫిన్స్ ప్రిపేర్ చేయాలి, ఒకవైపు పాలు, ఇంకా చాలా పనులు ఉంటూ ఉంటాయి కాబట్టి కరెంట్తో పనిచేస్తుంది కాబట్టి ఒక సైడ్కి దీని పని అయితే ఇది కంప్లీట్ చేస్తుంది. అలాగే ఇది ఏంటంటే కొంచెం మగ్లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో నుంచి డైరెక్ట్ మనం వాటర్ అయితే గ్లాసెస్లోకి ఫిల్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్
అలాగే ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ప్రొవైడ్ చేయండి. దానివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ రెగ్యులర్గా పెట్టడానికి కూడా నాకు ఒక మోటివేషన్ లాగా మంచిగా లైక్ చేస్తున్నారు, నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అనే ఆ ఇంట్రెస్ట్ అనేది నాకు వస్తుంది. ఇంకా ఈరోజు వర్షం అని చెప్పాను కదండి, ఎలాగో నైట్ ఇడ్లీకి వేసాను అనమాట.
ఉంటుంది.
ఇంకా బయటకు వెళ్ళాల్సిన పని లేదు. చాలా ఎక్కువ వానండి, అసలు తెలియదు నాకు వర్షం పడుతుంది అని. ఇంకా వింటర్ సీజన్ కదా, వర్షాలు అయిపోయాయిలే, మంచు కూడా బాగా కురుస్తూ ఉండింది. తీరా సడన్గా చూసేసరికి నిద్ర లేచి ఫుల్ వర్షం అనమాట. నైట్ టూ థర్టీ అప్పుడు కొంచెం సౌండ్ వస్తూ ఉండిందండి, వాటర్ పడుతున్నట్లు. నేనేమనుకున్నా అంటే తెల్లారిపోయిందేమోలే, పక్కింటి వాళ్ళు ఏమన్నా ఇల్లు అవి కడుగుతూ ఉంటారు, వాటర్ పడుతున్నారు అని అది ఉండిందనమాట. తీరా మళ్ళీ చూసేసరికి ఏమో ఫుల్ వర్షం అయితే పడుతూ ఉండింది. ఇంకా చలి అండి, దాంతోపాటు మంచు పడుతూ ఉంది, దాంతోపాటు వర్షము, చలిగాలి అనమాట, తుఫాన్ లాగా ఉంటుంది. త్రీ డేస్ వరకు ఉంటుంది వర్షం అని చెప్పేసి అన్నారు. సో చూడాలి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అయితే ఇడ్లీ పెట్టానండి, అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఇడ్లీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. బయట ఎలాగో వాతావరణం చల్లగా ఉంది కదా, అలాంటప్పుడు వేడివేడిగా ఇడ్లీ పెట్టుకొని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంక ఈరోజు వర్షం పడితే నార్మల్గా హెల్పర్స్ అయితే రారండి, వాళ్ళకి వర్షం మార్నింగ్ వాళ్ళు వచ్చే టైంకి లేదంట, సరే అని చెప్పి వచ్చేసారు. ఇంక నేనైతే వాళ్ళ కోసం ఇడ్లీ అయితే పెట్టిస్తున్నాను. కన్ఫామ్గా నేను ఏదైతే చేస్తానో ఆ రోజైతే వాళ్ళకి అది పెట్టి పంపిస్తానండి. ఒక్కొక్కసారి నాకు ఉత్తిగా పంపించడం అయితే ఇష్టం ఉండదు. సండే టైం అలా ఏంటంటే కొంచెం బద్ధకంగా ఉంటాం కదా, సో అలాంటప్పుడు చేయనమాట. కానీ వాళ్ళ కోసమైనా కానీ ఉప్మా కానీ అలా చేసి పంపిస్తూ ఉంటాను.
సో అది నా మెంటాలిటీ అండి. దాన్ని ఏదో చెప్పుకోవాలి చూపించుకోవాలి అని కాదు.
ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి జస్ట్ క్యాజువల్గా మీతో షేర్ చేసుకున్నాను.
చేసుకున్నాను.
పిల్లల్ని అయితే స్కూల్కి పంపించానండి. రోజు ఒకేలాగా వ్లాగ్స్ అయితే ఉండకూడదు కదా. సో ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి కొంచెం రఫ్గా, అంటే రా వ్లాగ్ అంటాం కదా, అలా అయితే షూట్ చేశాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నార్మల్ బ్లౌజెస్ అవి ఫ్రేమ్స్ మీద పెట్టేసి ఇంకా లంచ్ అయితే లెవెన్కి అలా స్టార్ట్ చేస్తానండి. లెవెన్కి స్టార్ట్ చేస్తేనే నాకు ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ట్వెల్వ్కి కంప్లీట్ అయిపోతుంది అనమాట. మధ్యలో ఏదో ఒక పనులు పడుతూ ఉంటాయి కదా, అలా. ఈరోజైతే పప్పుచారు చేయబోతున్నాను. చెప్పాలి అంటే పప్పుచారు మా ఇంట్లో ప్రిపేర్ చేసి త్రీ ఫోర్ మంత్స్ అయిపోతుందండి. ఇంతకు ముందు అయితే వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ అయితే చేసేవాళ్ళం అనమాట. మా సురేష్ గారికి బాగా ఇష్టం. నాన్ వెజ్ ఏంటంటే తక్కువ తింటాము. సో అలాంటప్పుడు మాకు వెంటనే ఆప్షన్లో గుర్తొచ్చేది పప్పుచారు. నార్మల్గా నెల్లూరు సైడ్ వాళ్ళు పప్పుచారు అన్నారండి, చాలామంది పప్పులుసు అంటాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీడియోస్లో కొంచెం ఏమనుకుంటారో ఏంటో అని చెప్పేసి అందరిలాగానే మేము పిలవడం స్టార్ట్ చేశాను అనమాట స్టార్టింగ్ నుంచి కూడాని. ఇంక ఈ మధ్య కొంచెం వైరల్ కూడా అయింది కదా పప్పుల్స్. సో అలా అప్పటి నుంచి ఓకే మన స్లాంగ్ మనం ఎందుకు మర్చిపోవాలి అని చెప్పి నేను కూడా ఈరోజు చెప్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పుల్స్లోకి rice cook sorry pressure cooker ఉందండి. కాకపోతే నేను ఈరోజు దాంట్లో అయితే పెట్టట్లేదు. ప్రెషర్ కుక్కర్లో కంటే కూడా మనం ఇలా గ్యాస్ మీద కనుక వండాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నాకైతే ఈ పప్పుల్స్ని ఎండుమిర్చి వేసి చేస్తారు, అలాగే పచ్చిమిర్చి వేసి చేస్తారు. అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే అండి ఎండుమిర్చితో తినడమే అలవాటు అనమాట. వన్స్ పెళ్ళయిన తర్వాత నెల్లూరుకి వచ్చిన తర్వాత నాకు పచ్చిమిర్చి వేసి చేయడం అయితే చూశాను అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంక అప్పటి నుంచి నేను కూడా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఒకప్పుడు పప్పుచారు బాగా కుదిరేదండి. కాకపోతే ఎందుకో ఈ మధ్య ఈ పనులు హడావిడి అవి ఇవి అని చెప్పేసి అంత ఇంట్రెస్టింగ్గా వంటలు చేయను, హడావిడిగా చేస్తూ ఉంటాను కదా. సో అందువల్ల అంత మంచిగా కుదరట్లేదు. ఇంకా నాకే తినాలనిపించలేదు. ఇంకా సురేష్ గారు కూడా అడగట్లేదు అనమాట. తను పర్టికులర్గా ఇది చేయి అది చేయి అని ఏం డిమాండ్ చేయరండి, అడగరు కూడాని. నాకు ఏదన్నా కావాలంటే వెజిటేబుల్స్ అవి తెచ్చిస్తారు, నాకు ఈజీగా ఉండేదే చేయమంటారు. ఎందుకంటే నేను చేసే వర్క్స్ తను చూస్తూ ఉంటారు కదా, సో అది చేయడమే ఎక్కువ అని చెప్పి ఫీల్ అవుతారో ఏమో పాపం. నన్ను అది చెయ్యి ఇది చెయ్యి అని అయితే ఇబ్బంది పెట్టారు ఎప్పుడూ కూడాని. ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని నా లైఫ్లో జరిగినవి స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియో ఎండింగ్లో అయితే నేను యాడ్ చేశాను, చూడండి, ఖచ్చితంగా చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు సోమవారం అనమాట.
ఇంకా అందుకని చెప్పేసి తలస్నానం అది చేసి నేనైతే రెడీ అయిపోయి ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేసానండి. ఇంకా అందులోని ఈరోజు కస్టమర్స్ కూడా వస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా దానివల్ల ఫాస్ట్గా పనులు అయిపోతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోతే అని చెప్పి ఫ్రెష్ అప్ అయిపోయి హెయిర్ కూడా డ్రై చేసేసుకున్నాను నీట్గా. హెయిర్ ఫాల్ అయితే చాలా విపరీతంగా అవుతుందండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం
వీలున్నంత వరకు డ్రై చేయకుండా ముడి పెట్టడం అలా చెయ్యట్లేదు. ఇంకా కొంచెం తడిగా ఉండేసరికి కొంచెం హెయిర్ అయితే లీవ్ చేశాను అనమాట.
హెయిర్
మనం చిక్కులు తీయకపోయినా అలానే వదిలేసినా కానీ అందులో తడి ఉండిపోయి మనకి డాండ్రఫ్ రావడము ఇలాంటివి రావడం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతూ ఉంటుందండి. సో మనం హెయిర్ ప్యాక్స్ అవి ఇవి ట్రై చేయకపోయినా మనం తినే ఫుడ్లో కొంచెం కేర్ తీసుకొని తలస్నానం చేసినప్పుడు కానీ ఇలాంటప్పుడు ఇలాంటి కేర్ తీసుకున్నామంటే మన హెయిర్ ఉన్నది పోదు, అలాగే కొత్తగా కూడా రాదనుకోండి. సో ఉన్నదాన్ని మెయింటైన్ చేసుకోగలము. ఈ రీసెంట్ టైమ్స్లో అయితే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి కదా. సో ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నానండి, రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. పప్పు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో కూరగాయలు అయితే వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఆనియన్స్ కూడా వేసాను. ఇంకా ఇక్కడ మంచిగా పూజ అయితే చేసేసుకున్నామండి. సురేష్ గారు నేను ఇద్దరం కూడా ఒకవైపు వంట చేస్తూ ఉన్నాను అండ్ దాంతోపాటు పూజ కూడా చేసుకున్నాము. సో ఇంట్లో అయితే ఆల్మోస్ట్ పనంతా కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. ఈ లోపే ఇంకా మళ్ళీ కస్టమర్ అయితే వచ్చారండి. సో వాళ్ళతో కొంతసేపు ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టింది మాట్లాడేసి వాళ్ళ దగ్గర ఆర్డర్స్ అవి కన్ఫర్మ్ చేసుకొని ఇంకా మళ్ళీ నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వర్క్స్ చేసుకుంటేనే మధ్యలో నేను మిషన్ పెట్టేసేయాలండి, లేదంటే మళ్ళీ సురేష్ గారు అయితే బయటకు వెళ్ళిపోతారు కదా, తను వెళ్ళారు అంటే నాకు కొంచెం కష్టం అవుతుంది అనమాట ఫ్రేమ్స్ అవి ఫిట్ చేయడం. చేయగలను బట్ టైం ఎక్కువ పడుతుంది. అండ్ ఇద్దరుండి చేసే పని అయితే కొంచెం ఈజీ అవుతుంది. అండ్ ఏదన్నా కొంచెం మిస్టేక్స్ లేకుండా క్రాసెస్ లేకుండా ఫ్రేమ్స్ అయితే గట్టిగా పెట్టొచ్చు అనమాట. అందుకని వీలున్నంత వరకు తనే నాకు ఫ్రేమ్స్ అవి పెట్టించేసి తనకి ఏదైనా పని ఉంటే చూసుకుని చూసుకుని ఇంకా పిల్లలకి కూడా క్యారేజ్ ఇచ్చేసి అయితే వస్తారండి. టూ టూ థర్టీ అట్లా అవుతుంది. ఆ టైంలో ఇంకా మేము లంచ్ కూడా తినేసి నేనైతే కొంతసేపు ఆఫ్టర్నూన్ పడుకుంటాను. సురేష్ గారు అయితే ఆల్మోస్ట్ పడుకోరండి. తను ఆఫ్టర్నూన్ పడుకున్నారు అంటే నైట్ నిద్ర రాదనమాట. ఇంకా అందుకని తను ఒకేసారి నైటే పడుకుంటారు, లేదు ఎక్కువ స్ట్రెస్ అనిపిస్తే పడుకుంటారు అనమాట, బయట ఏదన్నా తిరగడం ఎక్కువ ఉంటే. అండ్ ఇంకా ఫ్రేమ్స్ అవి పెట్టేసి నేను వర్క్ చేసుకుంటూ వీడియో కూడా ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేసి కొంచెంసేపు పడుకున్నానండి. ఆలోపు ఈవినింగ్ అయిపోయింది.
సో ఇప్పుడు వచ్చేసి సాయంత్రం అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా మళ్ళీ మాట్లాడడానికైతే టైం సెట్ అవ్వలేదండి. ఇంకా కస్టమర్స్ రావడంతో వాళ్ళతో పిల్లలకి క్యారేజ్ పంపించేశాను. ఇంకా దాని తర్వాత సరిపోయిందనమాట. వాళ్ళతో మాట్లాడడము, వర్క్స్ స్టార్ట్ చేయడము, ఇంకా వీడియో ఎడిటింగ్ చేయడము, ఇవన్నీ సరిపోయింది. సో ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, చాలా రోజుల నుంచి నా గురించి నేను చెప్తున్నాను కదా, నా ఇన్కమ్ గురించి, నేను ఎలా స్టార్ట్ అయ్యాను. అండ్ ఇంకొక విషయం మెయిన్గా చెప్పాలి అనుకున్నట్లయితే, ఏ వృత్తిలో అయినా కానివ్వండి, మెయిన్ యూట్యూబ్లో ఏంటంటే చాలా అవమానాలు పడాల్సి వస్తుందండి. చుట్టుప్రక్కల వాళ్ళ నుంచి, బంధువుల నుంచి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ మనల్ని అదొక విధంగా యూట్యూబ్ అంటే ఏదో ఒక పనికి మాలిన పని చేస్తున్నట్లుగా అయితే చూస్తారనమాట. అన్ని జాబ్స్ ఎలాగో తెలియదు కానీ ఈ lifestyle వ్లాగ్స్ అలా చేసే వాళ్ళని అయితే మరీ తక్కువగా చూస్తారు.
అంటే కొన్ని కొన్ని మాటలు విన్నప్పుడు, అది కూడా మన వాళ్ళు అంటే బంధువులు అలా ఉంటారు కదండి, అందరూ అలా అంటారని కాదు, కొన్ని కొన్ని దగ్గరలో అయినా కానీ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది నెగిటివిటీ అనేది. అది మన వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసరికి మనం దాన్ని తీసుకోలేము. ఎందుకంటే ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మనల్ని తక్కువ చేసి చూస్తున్నప్పుడు మనకి ఇంకా చేయబుద్ధి అయ్యదు అనమాట, వాళ్ళ దగ్గరికి వెళ్ళబుద్ధి అయ్యదు, లేదంటే యూట్యూబ్ ఏదైనా కానీ ఆపేయాలి అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ మన ఇంట్లో వాళ్ళు కూడా మనకి సపోర్ట్ అనేది చాలా తక్కువ ఇస్తారనమాట. స్టార్టింగ్లో అండి నాకు ఛానల్ సక్సెస్ అయిపోయింది, దాని తర్వాత ఇన్కమ్ కూడా జనరేట్ అవుతూ ఉంటుంది. అప్పట్లో ఎక్కువ వచ్చేది కాదు, సెవెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా వచ్చేది. స్టార్టింగ్ నేను సెవెన్ మంత్స్ తర్వాత సక్సెస్ అయ్యాను. సెవెన్ ఎయిట్ మంత్స్ సక్సెస్ అయిన తర్వాత నాకు మంత్లీ ఒక seven thousand ten thousand amount అయితే వచ్చేదండి. ఆ టైంలో సురేష్ గారు గోల్డ్ బిజినెస్, పిల్లలు చాలా చిన్నగా ఉండేవాళ్ళు కదా, లౌక్యకి కరెక్ట్గా వన్ ఇయర్ కంప్లీట్ అయింది, పృథ్వీకి కూడా సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ అట్లా వస్తూ ఉండిందండి. ఆ టైంలో స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇద్దరు పిల్లలకి one and half year gap అంతే. సో ఆ టైంలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న పనులు లేట్ అవుతూ ఉంటాయి. ఒక జాబ్ చే అంటే ఎవరైనా కానీ జాబ్ కానీ ఏదన్నా ఇంట్లో పని కాకుండా ఎక్స్ట్రా పని పెట్టుకున్నప్పుడు మనకి ఖచ్చితంగా లేట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే అప్పట్లో పిల్లల్ని పెట్టుకొని కొంచెం వీడియోస్ అవి ఒక టైమింగ్ అనేది ఉండాలన్నమాట. ఆ టైమింగ్ లేనప్పుడు వీడియోస్ రీచ్ అనేది ఉండదు. సో ఆ టైంకి నేను వీడియోస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ఈ ఎడిటింగ్ ఇలాంటివన్నీ పది నిమిషాలు అనుకుంటే వన్ అవర్ ఈజీగా పడుతుందండి. పది నిమిషాలు అని అనుకుంటాం కానీ వన్ అవర్ టూ అవర్స్ అయితే పడుతూ ఉంటుంది అనమాట ఎడిటింగ్ అనేది. సో ఆ టైంలో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు లేట్ అయిందండి వర్క్ చేయడం, ఏదైనా ఫుడ్ చేయడమో లేదంటే ఇంట్లో పనులు చేయడమో. అలాంటప్పుడు సురేష్ గారు అయితే బాగా కోప్పడేవాళ్ళు అనమాట. ఆ టైంలో తను తిట్టిన మాటలకి ఏంటంటే నేను ఎవరి కోసం కష్టపడుతున్నాను, తనకి సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే కదా ఏ ఆడవాళ్ళైనా కానీ పెళ్ళైన తర్వాత కష్టపడతారు. సో ఆ ఉద్దేశంతో తనని కొంచెం ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్ నుంచి ముందుకు తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో నేను వర్క్ చేస్తున్నప్పుడు బంధువులు వీళ్ళందరూ ఎటెళ్ళినా మన హస్బెండ్ అంటే మన ఫ్యామిలీ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనల్ని అంటే చాలా బాధేస్తుంది కదా. ఆ టైంలో సురేష్ గారు నేను ఏం ఖాళీగా ఉండట్లేదు కదా, ఇట్లా వర్క్ చేస్తున్నాను, కొంచెం ముందు వెనక అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఏదో అన్నానండి. సో దానికి సురేష్ గారు చాలా పెద్దగా తిట్టారనమాట. అప్పట్లో నేను చెప్పాను కదండి రీసెంట్గానే, స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదండి. స్టార్టింగ్లో నన్ను తక్కువగా చేసిన వాళ్ళే, నన్ను చూసి నవ్విన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కూడా, సురేష్ గారు కూడా చెప్తున్నా, ఉన్న ఆ సపోర్ట్ ఇప్పుడు ఉన్నది అయితే అప్పట్లో లేదు. కాకపోతే అర్థం చేసుకునే వాళ్ళు కొంచెం బెటర్గా కొంతమంది అయితే మరీ ఉంటారు కదా, వీడియోస్లో కనిపించకు ఇలా చేయక రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండేవి కాదు. బట్ ఇలాంటివి అయితే ఉండేవన్నమాట, ఏదో పిచ్చి పనులు చేస్తుంది అలాగా. సో అప్పట్లో శాలరీ తక్కువ కదా, తొక్కలో నీ మనీతోనే నేను బ్రతుకుతున్నానా ఇట్లా సంథింగ్ అని, అసలు చేయాల్సిన అవసరం లేదు, ఎవరు చేయమన్నారు, ఆ వేలో కొంచెం హార్ష్గా మాట్లాడారు, చాలా గట్టిగా అరిచారనమాట.
ఆ టైంలో నాకు ఒకటే అనిపించింది, నేను తిన కోసం హెల్ప్ చేద్దాము, తిన ఫైనాన్షియల్ నుంచి మనం కొంచెం బెటర్గా ఉందాము అనే ఉద్దేశంతో నేను కష్టపడుతుంటే వాళ్ళే నన్ను అర్థం చేసుకున్నప్పుడు నేను ఎందుకు చెయ్యాలి అని చెప్పేసి ఫోన్ తీసుకున్నానండి. ఫోన్ తీసుకొని ఛానల్ ఆల్మోస్ట్ డిలీట్ ఆప్షన్లోకి వెళ్ళి ఆ సెట్టింగ్స్లో కూడా చాలా దూరం వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఛానల్ డిలీట్ చేద్దామని చెప్పేసి ప్రెస్ చేయబోయాను. అప్పుడే ఒకటి థింక్ చేశాను, నేను ఇంత కష్టపడింది ఒక దగ్గర దగ్గర అప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయి ఉండింది నాకు. సిక్స్ సెవెన్ మంత్స్ నేను కష్టపడ్డాను, మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ శాలరీ తీసుకున్నాను, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సో ఆ టైంలో డిలీట్ చేద్దాము అనుకునే టైంకి పిల్లలు ఉన్నారు. సో ఇంత కష్టపడి ఇన్ని చేసి ఇన్ని మాటలు పడి సక్సెస్ అయిన తర్వాత ఈ ఛానల్ డిలీట్ చేస్తే ఆ ఒక్క క్షణం కోసం, ఆ ఒక్క మాట కోసం నేను డిలీట్ చేశాను అంటే మళ్ళీ ఇందులో నేను సక్సెస్ అయింది ఏంటి అని ఆలోచించాను. అదే సిచ్యువేషన్ నాకు ఇప్పటికీ ఎదురవుతూనే ఉంటుందండి. ఏదన్నా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోపోయారనుకోండి, నేను దేనికి కష్టపడుతున్నాను అని చెప్పేసి చాలాసార్లు డిలీట్ చేసేసి అన్నీ వదిలేద్దాము అనుకుంటానన్నమాట. బట్ ఒక్క క్షణం ఆలోచించాము అంటే మన లైఫ్ అయితే ముందుకెళ్తుంది. చాలాసార్లు చెప్పాలి అంటే ఒక వంద సార్లు ఏమో అనిపించి ఉంటుంది ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో, డిలీట్ చేద్దాము, నాకు అసలు వద్దు, ఛానల్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే అయినా వర్క్ చేయాల్సి ఉంటుంది కదా, ఈ ఛానలే లేకుండా పోతే ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఎంత ఉంటుంది, ఒకరి హెల్ప్ లేకపోతే అది వాళ్ళకి తెలియచేయాలి. ఇప్పుడు ఎంతో కొంత సపోర్ట్ అయితే నేను తనకి ఇస్తున్నాను కదా అండి, సో అది తనకి తెలియాలి అని చెప్పేసి చాలాసార్లు డిలీట్ చేయబోతాను ఛానల్ని. బట్ ఆ క్షణం కొంచెం ఆలోచిస్తాను అనమాట, మళ్ళీ రేపటి రోజున ఇద్దరం బాధపడాలి, తనొక్కటే కాదు తనతో పాటు నేను బాధపడాలి, మేమిద్దరం బాధపడ్డాము అంటే మా పిల్లల లైఫ్ కూడా స్ట్రగుల్ అవుతుంది కదా. సో ఆ ఉద్దేశంతో కొంచెం ఆ ఓపికని, ఆ సహ ఆ కొంచెం ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఎన్ని వచ్చినా ఎన్ని అవమానాలు వచ్చినా ఖచ్చితంగా ఇదే కాదండి లైఫ్లో దేనైనా కానీ ఆ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. స్టార్టింగ్లో ఆ పదివేలు వచ్చేటప్పుడే నేను డిలీట్ చేసేసి ఉంటే ఈరోజు ఇంత లైఫ్ నేను చూడకపోయి ఉండేదాన్నేమో. అప్పట్లో మళ్ళీ ఇంకొక ఛానల్ పెట్టి అంత ఫేమ్ కూడా నాకు లేదు, అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాను కదా. ఛానల్ ఇప్పుడు డిలీట్ అయిపోయినా కానీ ఎంతో కొంతమంది అయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు కొత్త ఛానల్ పెట్టినా. అప్పట్లో అంత సీన్ లేదండి, అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్న ఆ టైంలో డిలీట్ అయిపోయిన ఉంటే ఇంకా అంతటితో అయిపోయి ఉండేది. ఆ పదివేలు దగ్గర ఆగిపోయి ఉంటే ఈరోజు నేను లక్షలు సంపాదించేదాన్ని కాదు, ఇంతమంది అభిమానం నాకు ఉండేది కాదు. ఈ విధంగా నేను మూడు పూటల ఫుడ్ తింటూ అండ్ నా పిల్లలకి మంచి బట్టలు ఇవ్వగలుగుతున్నాను, నేను మంచి బట్టలు వేసుకోగలుగుతున్నాను. అంతా సాధ్యమైందైతే హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్ వల్లనే అండి. ఏదైనా కానీ క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోకండి, ఏ విషయంలో అయినా కానీ, యూట్యూబే కాదు జాబ్ కానీ ఫ్యామిలీ విషయాల్లో కానీ గొడవలు జరిగినప్పుడు కానీ ఏది కూడా. ఇదొక్కటి నేను స్ట్రాంగ్గా చెప్పాలి అనుకుంటున్నాను. Thank you అండి.